ZB9 news కి స్వాగతం. ఆర్జీ 1 ఏరియాలో ఘనంగా 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను జీఎం కార్యాలయంలోని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సింగరేణి ఆర్జీ 1 ఏరియా జనరల్ మేనేజర్ లలిత్ కుమార్ హాజరై జెండా ఆవిష్కరణ చేసి ఉత్తమ ఉద్యోగులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ పిల్లలు నృత్యాలు అందరినీ కూడా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
विसर्जन की अनुमति प्रदान करें श्रीमान।
చప్పట్లు కొడదామండి. ఉత్తమ కార్మికులను సన్మానించుకుంటూ చప్పట్లు కొట్టుకుంటాం. వారిని గెస్ట్ ఆఫ్ ఆనర్స్ ఘనంగా సత్కరిస్తున్నారు.
శ్రీకాంత్.
ఈ సందర్భంగా మనము స్వాతంత్రాన్ని సాధించడంలో సాధించిన నాయకులు, వారు చేసిన త్యాగాలు, అందులో పాల్గొన్న వారిని మనము స్మరించుకోవాల్సిన అవసరం ఎంతనే ఉన్నది. స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం యొక్క స్ఫూర్తిని ఈనాడు మనమందరం కలిసి దాన్ని మరొక్కసారి నెమరు చేసుకొని మళ్ళా మన బావులలో మన వంతు పాత్రను సమర్థవంతంగా నిర్వహించడానికి మళ్ళీ పునరంకితమయ్యి మనము మన డ్యూటీలు మనం మంచిగా చేసి ఈ యొక్క కంపెనీకి, రాష్ట్రానికి, దేశానికి తోడ్పడడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకా మన సింగరేణి విషయం, మన దేశము ప్రపంచ దేశాలలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యంగా ఈనాడు ఉన్నది. ప్రపంచంలోనే 150 పైచిలుకు దేశాలలో 5వ పెద్ద ఎకానమీగా సాధించినందుకు మనందరికీ గర్వకారణము. అటు నుంచి 3వ స్థానంలో అతిపెద్ద ఎకానమీ ఇలా ఎదిగేందుకు మనము వడివడిగా మన దేశంలో ఉన్న అందరం కలిసి మన నాయకుల దాంతో ముందుకు పోతున్నాం. అందులో సింగరేణి పరంగా చూస్తే అటు రాష్ట్రంలో కానీ ఇటు దేశంలో కానీ సింగరేణికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది.
10 జిల్లాలలో వ్యాపించి ఈనాడు సింగరేణి సాధించిన ప్రగతి ఎన్నో ఎన్నో రాష్ట్రాలలో అది ఆదర్శంగా ఉంది. అందులో భాగమైన మనందరికీ కూడా అది గర్వకారణం. అట్లనే సింగరేణి సంస్థ గత సంవత్సరము అద్భుతమైన ప్రగతి సాధించి 70 మిలియన్ టన్నులు మొదటిసారి మనం సింగరేణి సాధించడం జరిగింది. అది రికార్డు. మన ప్రియతమ చైర్మన్ గారి బలరాం గారి నాయకత్వంలో మనందరి యొక్క సమిష్టి కృషిలో మొదటిసారి 70 మిలియన్ టన్నులు మనం సాధించాం. ఒకప్పుడు ఇది 12 మిలియన్లతో మొదలుపెట్టి 30, 50, ఇలా 70 మిలియన్ల టన్ను జరిగింది. అలాగే ఈ సంవత్సరం 72 మిలియన్ టన్నులు సాధించడానికి.